నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మహిళల దినోత్సవం సందర్భంగా బాపట్ల కలెక్టర్ కార్యాలయంలో మహిళలకు పాటల పోటీలు పెట్టారు. ఈ పోటీలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్న మహిళలకు జరిపారు. కలెక్టర్ మరియు గవర్నమెంట్ ఉద్యోగులు అందరూ పాల్గొన్నారు. బాపట్ల మున్సిపాలిటీ పరిధిలో ప్లాస్టిక్ నివారణ, పర్యావరణ కాపాడదామని మున్సిపల్ కమిషనర్ రఘునాథ్ రెడ్డి పిలుపునిచ్చారు. బాపట్ల టౌన్ పరిధిలో తనిఖీ చేసి వ్యర్థ పదార్థాలు అన్నిటినీ మున్సిపల్ సిబ్బందితో తొలగించారు.
మళ్ళీ కొన్ని రోజులు మళ్ళీ అమ్ముతారు.
మన బాపట్ల పట్టణంలో ఈ వన్ ట్వంటీ మైక్రాన్స్ తక్కువ ఉన్న ఆల్ షాప్ యజమానులు పిలిచి మీటింగ్ పెట్టాము. వాళ్ళందరికీ వన్ మంత్ టైం కూడా ఇచ్చాము. ఇచ్చినప్పటికీ కూడా ఏమాత్రం వాళ్ళు గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కాకుండా లార్జ్ స్కేల్లో మొత్తం వన్ ట్వంటీ మైక్రాన్స్ తక్కువ ఉన్న ప్లాస్టిక్ని తీసుకొచ్చి అమ్మడము, అదేవిధంగా చిల్లర వ్యాపారస్తులకు మనం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వాళ్ళు ఫాలో అవుతున్నా కూడా వీళ్ళు ఫాలో కాకపోవడం వల్ల మన పట్టణంలో ఈ వన్ ట్వంటీ మైక్రాన్స్ కన్నా తక్కువ ఉన్న ప్లాస్టిక్ వల్ల పర్యావరణం దెబ్బతింటా ఉంది. అదేవిధంగా శానిటేషన్ కానీ అన్ని రకాల దెబ్బతింటా ఉంది. అందువల్ల ఈరోజు మా శానిటేషన్ షాపు ఈ హోల్సేల్ షాపులు విజిట్ చేస్తే లార్జ్ స్కేల్లో టన్నుల కొద్దీ ప్లాస్టిక్ పెట్టేసి మొత్తం మన గవర్నమెంట్ నామ్స్ అంతా వైలేట్ చేస్తున్నారు. అందువల్ల వీళ్ళకి ఈరోజు ఈ మెటీరియల్ను మనం సీజ్ చేయడం కాకుండా మన నామ్స్ ప్రకారం ఎంత ఉందో ఈ షాప్స్కు ఫైన్ చేసి ఫైన్ కూడా వేయడం జరుగుతుంది. ఆ ఫైన్ కూడా కంపల్సరీ కట్టాలి. వైలేట్ అయితే ఇమ్మీడియట్గా మనము చట్ట ప్రకారం వీళ్ళ మీద కేసు కూడా బుక్ చేస్తాము. క్లియర్గా హోల్సేల్ షాప్స్ను మూడు నాలుగు సార్లు రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. కానీ పట్టణానికి వీళ్ళు సహకరించకపోతే మన ప్లాస్టిక్ అనేది ఖచ్చితంగా వన్ ట్వంటీ మైక్రాన్స్ కన్నా తక్కువ ఉండేది ఎటువంటి పరిస్థితులు అమ్మకూడదు. కాబట్టి అందరూ ఖచ్చితంగా ఫాలో కావాలని మన పట్టణ ప్రజలను కోరుతున్నాను. Thank you.
మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందారని, ఇక చెందాలని Karlapalem Indian Red Cross Society chairman Inakollu Polisarao అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా శుక్రవారం మండల పరిధిలో ఉన్న మహిళల ప్రముఖులను రెడ్ క్రాస్ సన్మానించారు. ఈ కార్యక్రమాన్ని Karlapalem Red Cross vice chairman M Paramanandam Kumar నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కర్లపాలెం ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావు మాట్లాడుతూ మహిళలు మహారాణులు అన్నారు మరియు ఊయల ఊపిన చేతుల ప్రపంచాన్ని పాలించగలరు అని అన్నారు. ఈ సందర్భంగా స్థానిక కర్లపాలెం తహసీల్దార్ సుందరమ్మను, ఎంపీడీఓ ఆఫీస్ సూపరింటెండెంట్ రజని, మండల విద్యాశాఖ అధికారులు శ్రీ విజయని, ఎంపీడీఓ ఆఫీస్ జూనియర్ అసిస్టెంట్ కళ్యాణిని ఘనంగా సన్మానించారు.
ప్రత్యేకమైన దినోత్సవాలు జరుపుకుంటూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇలాంటి కార్యక్రమాల్లో ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొస్తూ మహిళా విచక్షణ లేక బాలికల పట్ల జరిగే అకృత్యాలన్నీ కూడా మనం అందరం అరికడదాం, బాలికా విద్యను ప్రోత్సహిద్దాము, మహిళలు ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని వారి మనసారా వాళ్ళని మేము కోరుకుంటూ మహిళా అభివృద్ధి దేశాభివృద్ధి అని తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం.
బాపట్లలో నేనే రాజు నేనే మంత్రి. బాపట్ల జనసేన పార్టీలో అసమ్మతి జ్వాల. సొంత పార్టీ నేతలే కయ్యానికి కాలు దువ్వుతున్న పరిస్థితి. జెండా మోసిన పార్టీ కార్యకర్తను గుర్తించడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న నాయకులు. నేడు బాపట్లలో జరిగిన జనసేన పార్టీ సమావేశంలో రచ్చరచ్చ చేసిన క్యాడర్ నాయకులను గట్టిగానే నిలదీసిన కార్యకర్తలు.
మంచి కార్య తమ్ముడు ఆగు ఒక నిమిషం, ఒక నిమిషం. మంచి కార్యక్రమం జరిగింది. మీరిద్దరు సిద్ధంగా నేను ఇందాక మాట్లాడాను, నా మాట వినండి తమ్ముడు. ఆయన ఆయన చూడు, వాళ్ళు ఆయన చూడు తమ్ముడు, నేను విషయం బాగా
సార్, ఇక్కడ మీడియా వాళ్ళు ఈ విషయం మర్చిపోతున్నారు. మనం ఒక్కసారి మీరందరూ పెద్దలు, మీకు తెలియదు కాదు, కొంచెం మమ్మల్ని మాట్లాడము. రాజకీయం అంటేనే అయిన వాడితో కయ్యం కాని వాడితో వియ్యం అన్న విషయం మనందరికీ తెలుసు. మొదటి. రెండోది, పవన్ కళ్యాణ్ గారే తన గెలుపు కోసం, ప్రజల గెలుపు కోసం గతంలో వదిలేసినటువంటి పార్టీలతో కూడా పొత్తుకెళ్ళి మనందరి విజయానికి తోడ్పాటు చేస్తే, ఇవాళ ఆయన నిర్ణయాన్ని వ్యతిరేకించి మనం ఏ రాజకీయం చేయాలనుకున్నాం ఫస్ట్ అది డిస్కస్ చేసుకోండి. సార్, నేను చెప్తే సార్ నాకు అవకాశం ఇచ్చిన తర్వాత మీరు మాట్లాడండి. మీరు పెద్దలు, మీరు మాట్లాడే అర్హత ఉన్న వాళ్ళు, మీరందరూ గెలిపిస్తే ఇవాళ మేము అందరం నిలబడ్డాం. విషవృక్షాన్ని రాజకీయం నుంచి చెరిపేయాలి అనుకున్నప్పుడు మనకి కొన్ని సర్దుబాట్లు తప్పనిసరిగా ఉంటాయి. ప్రతి చోట నాయకత్వాన్ని తీసుకోవడం అనేది అధ్యక్షుల వారి నిర్ణయం. ఇప్పుడు అవతల వాళ్ళని వీక్ చేసి మనం బలపడాలి కదా, దాని అర్థం ఏంటి? అవతల వాళ్ళ సంఖ్యాబలాన్ని తగ్గించి మనం తీసుకోవడం ఇందులో రాజకీయం క్లియర్ గా. మీరు ఇది అర్థం చేసుకోలేకుండా గతంలో జరిగినవన్నీ మనసులో పెట్టుకుంటే మనం అట్లాంటప్పుడు పొత్తు పెట్టుకుని క్వశ్చన్ చేయాలి. మనం ఎందుకు చప్పట్లు కొట్టాం ఆ రోజు? అంటే మనకు ఒక న్యాయం, ఆయనకు ఒక న్యాయమా? సార్ రాజకీయం అంటే నేను చెప్పేది వినండి ప్లీజ్. నాయకులుగా ఉన్నప్పుడు అసలు పూర్తిగా సర్దుకొని పోవాల్సిన అవసరం మనకుంది. నా మీద జరిగిన దానికన్నా ఘోరంగా మీకు ఎవరికైనా జరిగేది ఒకసారి చెప్పండి. ఆడపిల్ల నేను ఎన్ని భరించుంటాను? కేసులు, దాడులు, మాటలు, మార్పింగ్లు నానా రకాలుగా హింసిస్తే ఇవాళ నేనే నా నియోజకవర్గాల నుంచి వైసీపీ నుంచి పెద్ద నాయకులు ఎప్పుడు వస్తారా జనసేనకి, వైసీపీ ఎప్పుడు వీక్ అయిపోతారు ఎదురు చూస్తున్నాను. నేను నా మీద దాడి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా లయోలా ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. స్కూల్ కరస్పాండెంట్ ఫాదర్ ప్రసాద్ మహిళలు అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. బాలికలకు బాలుర రక్షాబంధనను కట్టి అక్క చెల్లెమ్మలకు అందరికీ బాసటగా ఉంటామని ప్రతిజ్ఞ చేశారు. హాజరైన విద్యార్థిని విద్యార్థులు మాతృమూర్తులకు పూలతో సన్మానం చేసి గౌరవించారు. అనంతరం పాఠశాల ప్రిన్సిపల్ బాలశౌరయ్య మాట్లాడుతూ భారతదేశ చరిత్రలో ఝాన్సీ రాణి, సరోజినీదేవి, ఇందిరాగాంధీ, కల్పనా చావ్లా, నేటి మన ప్రథమ మహిళా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వివిధ రంగాలలో ఉన్నవారిని గుర్తు చేసి గురించి వివరిస్తూ గుర్తు చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలోని మహిళా టీచర్స్ శ్రీమతి వీర, రాజేశ్వరి, మేరీ, లక్ష్మీ శైలజాలను అభినందించి దుశ్శాలువ పూలమాలతో సన్మానించారు. చివరిగా బాలికలు మహిళల యొక్క గొప్పతనం తెలియజెప్పే గీతలకు సాంస్కృతిక నృత్యాలు ప్రదర్శించారు.
తారతమ్యాలు ఉన్నాయి భారతదేశంలో. స్త్రీలకి పురుషులకి మధ్య చాలా తారతమ్యాలు ఉంటూ ఉన్నాయి, విభేదాలు ఉంటూ ఉన్నాయి. లింగ భేదాల వలన, జెండర్ ఇన్ఈక్వాలిటీ వలన అనేక మంది women suffering. Look at me, look at me, boys, look at me, don't talk. So what we have to learn, we have to empower. What you have to empower చెప్పండి. What we want to empower చెప్పండి. We empower చెప్పండి. సాధికారత పొందాలి, హక్కుల కోసం పోరాడాలి. హక్కులు చెప్పండి, హక్కుల కోసం పోరాడాలి. హక్కులు అంటే రైట్, రైట్, హక్కుల కోసం పోరాడాలి. ఓకే. అదేవిధంగా సమానత్వము, సమానత్వము మగవాళ్ళు ఆడవాళ్ళు.
మన ఎగ్జిబిషన్ దాంట్లో కూడా టీచర్ గారు పూర్తిగా హెల్ప్ చేశారు.
గోల్ చేయొద్దు.
అడగ పేరు చక్కగా.
మహిళా దినోత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. రేపు జరుపుకోవాలా? అయితే రేపు సెకండ్ సాటర్డే కాబట్టి, స్కూల్కి సెలవు కాబట్టి ఈరోజే మనం ఒకరోజు ముందుగా మహిళల గొప్పతనం అది చూడండి. రేపు జరుపుకోవాల్సిన పండగ ఈరోజే జరుపుకుంటున్నాం. అదే వారి యొక్క అదృష్టం. మహిళల అదృష్టం వేరే ఏం లేదు, ఒకరోజు ముందు జరుపుకుంటున్నాం. కాబట్టి మనం ఏది అభివృద్ధి చెందాలన్నా సమాజం కావచ్చు, మన ఉనికి మనం కాపాడుకోవాలన్నా స్త్రీలే ముఖ్యం. ప్రతి పురుషుని వెనక స్త్రీ ఉంటుంది అంటే స్త్రీ వెనక ఉందని అర్థం కాదు, మనల్ని జాగ్రత్తగా ముందుకు నడిపిస్తున్నారు అనేటటువంటి భావం అందులో ఇమిడి ఉంది. ఇందాక నేనేం చెప్పాను, రాజు అయిన తల్లికి ఎంతోమంది మన శ్రీమతి ఇందిరాగాంధీ గారు, కల్పన చావ్లా గారు, హిమాలయ పర్వతాలను అధిరోహించినటువంటి కుమారి బచేంద్రపాల్ గారు, అందరూ మహిళలే. వీరి సారథ్యంలోనే ఎంతో ముందుకు మన దేశం పోతూ ఉంది. ముఖ్యంగా ఈనాడు మన భారతదేశానికి మొట్టమొదటి మహిళ, ప్రథమ మహిళ మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు, ఆదివాసీ మహిళ, బట్ దేశానికి రాష్ట్రపతి అయింది. చదువు ఎంత స్థితికైనా తీసుకొస్తుంది. చదువు, క్రమశిక్షణ.
చెప్పిన మాట మేరకు స్థానిక బీసీ గురుకుల పాఠశాలలో వసతుల కల్పనపై దృష్టి పెట్టారు ప్రభుత్వ chief whip Penukonda M L A G V Anjaneyulu. పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యా బోధనకు కేంద్రాలుగా ఉన్న గురుకులాలకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్న హామీ మేరకు వినుకొండ నర్సరావుపేట రోడ్లోని మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ గురుకుల పాఠశాల వసతి గృహానికి శుక్రవారం శివశక్తి లీలా అండ్ అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో యాభై ఐదు అంగుళాల టీవీని బహుకరించారు. చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు తరపున శివశక్తి లీలా అండ్ అంజన్ ఫౌండేషన్ ప్రతినిధులు senior manager G V Ramanarao, manager Ramesh, Telugu Desam party నాయకులు సంబంధిత టీవీని వసతి గృహ సిబ్బంది విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు చీఫ్ విప్ జీవీ ఆంజనేయులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఆయబ్ ఖాన్, లాయర్ శ్రీను నాయక్, షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
విచ్చేసినటువంటి ప్రతి ఒక్క నాయకులకు కూడా మరొకసారి
ఈరోజు మీరందరూ చాలా చిన్న వయసులో ఉన్నారు, ప్రభుత్వ గురుకుల పాఠశాల చదువుకుంటున్నారు. ఇందాక అయ్యప్ప గారు చెప్పినట్టుగా ఈ దేశంలో ఉన్న పెద్ద పెద్ద పోస్టులు ఐఏఎస్ కానివ్వండి, ఐఏఎస్ కానివ్వండి, ఐపీఎస్ కానివ్వండి, పెద్ద జడ్జిలు కానివ్వండి, సుప్రీంకోర్టు జడ్జిలు అందరూ కూడా మీలాగా ప్రభుత్వ పాఠశాల చదువుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఎక్కువ మంది అర్థమవుతుందా? కాబట్టి మీరు కూడా కష్టపడి చదువుకోవాలి. మొన్న మన ఇక్కడ స్కూల్కి నర్సాపేట డిప్యూటీ కలెక్టర్ గారు వచ్చారు, మేడం గారు, deputy collector, Narasaraopet deputy collector గారు. ఆమె చెప్పారు మాట్లాడుతూ, నేను కూడా మరి అనంతపురంలో మరి గురుకుల పాఠశాల చదువుకున్నాను అని చెప్పారు. ఆ రోజు ఏమో డిప్యూటీ కలెక్టర్గా వచ్చారు. నెక్స్ట్ ఒక రీసెంట్ త్వరలో మళ్ళీ ఆమె మళ్ళీ కలెక్టర్ అవుతారు. డబ్బులు సంపాదించుకొని మీలాంటి సహాయం చేస్తున్నాడు. కాబట్టి మీరు కూడా స్ఫూర్తిని తీసుకొని భవిష్యత్తులో మీరు కూడా బాగా డబ్బులు సంపాదించుకుంటారా, బాగా చదువుకుంటారా, ఉద్యోగం చేస్తారా, తర్వాత ఏం చేస్తారా, సహాయం చేస్తారా చేయరా? చేస్తారా? Very good. జీవితంలో ఫస్ట్ కోరుకోవాలి, బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం చేయాలి, తల్లిదండ్రులకి కుటుంబానికి ఉపయోగపడాలి, సమాజానికి ఉపయోగపడాలి.
ఉన్నటువంటి బీసీ హాస్టల్ కు శివశక్తి ఫౌండేషన్ తరపున మరి మరి మన గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ చీఫ్ విప్ గారైనటువంటి గౌరవనీయులు శ్రీ జీవి ఆంజనేయులు గారి ఆదేశాల మేరకు ఫౌండేషన్ మేనేజర్ గారు రమేష్ గారు మరి ఆయన ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. మన జీవి రమణ గారు సహకారంతో. విషయం ఏమిటంటే, గత నెల క్రితం ఈ బీసీ హాస్టల్ కు మన చీఫ్ విప్ గారు సందర్శించడం జరిగింది. హాస్టల్లో ఉన్నటువంటి సౌకర్యాల గురించి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. అలాగే విద్యార్థుల సాధక బాధకాలు కూడా డైరెక్ట్ గా విద్యార్థులను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ విద్యార్థులకు సంబంధించినటువంటి భోజన వసతులు ఎట్లా ఉన్నాయి, మరి వారి వసతి రూములు అవి ఎట్లా ఉన్నాయని చెప్పేసి క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. చాలా మంది విద్యార్థులు చదువు అయిపోయిన తర్వాత విశ్రాంతి సమయంలో మాకు వినోదం కొరకు కానీ విజ్ఞానం కొరకు కానీ ఒక టీవీ ఉంటే బాగుంటుందని చెప్పేసి కొంతమంది విద్యార్థులు కోరుకోవడం కోరడం జరిగింది. మరి వారందరి సౌకర్యార్థం
శివశక్తి ఫౌండేషన్ తరఫున నేను ఒక టీవీని విద్యార్థుల కొరకు బహుకరిస్తానని చెప్పేసి ఆనాడు మరి నెల క్రితం మన చీఫ్ విప్ గారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఆయన చెప్పినట్టుగానే.
వినుకొండ నియోజకవర్గంలోని పార్వతీపురం వద్ద శుక్రవారం తెల్లవారుజామున ఉదయం మూడు గంటల సమయంలో మిర్చి లోడుతో వెళ్తున్న లారీ ఫ్లోర్ వీలర్ ఆటో ఢీకొన్నాయి. ప్రమాదంలో ఆటో డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందినట్లు తెలుస్తోంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం శ్రీశైలం నుండి గుంటూరుకి మిర్చి లోడుతో వెళ్తున్న లారీ ఆటోను ఢీకొంది. మృతుడు త్రిపురాంతకం మండలం విశ్వనాథపురం గ్రామానికి చెందిన ఎల్లయ్యగా గుర్తించారు. మృతుడికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
Number లేడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.